జై సమైక్యాంధ్రప్రదేశ్, జై సమైక్యాంధ్రప్రదేశ్, జై సమైక్యాంధ్రప్రదేశ్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై సమైక్యాంధ్రప్రదేశ్, జై సమైక్యాంధ్రప్రదేశ్.
మెజారిటీ ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజల యొక్క వ్యతిరేకతని గుర్తించకుండా, ప్రజల యొక్క తీవ్రతని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా ఈరోజు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టాలని చూస్తుంది. చాలా దారుణం. సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులందరూ కూడా లోక్సభలో, రాజ్యసభలో మొత్తం ఏకగ్రీవంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తన పట్టు విడవకుండా రాష్ట్రాన్ని విభజించాలి అని చెప్పి, తెలుగు ప్రజలకి అన్యాయం చేయాలి అని చెప్పి చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉంది.